వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం ఆరుద్ర అసలు పేరులో ఎల్లప్పుడూ కనిపించే సినీ హీరోయిన్. ఆరుద్ర గారి అసలు పేరు భాగవతుల సదాశివశంకర శాస్త్రి. సో దానిలో సదా అనేది హీరోయిన్ పేరు. రెండు నిలువు సేవకా వృత్తి దాస్యం. ఆరు అడ్డం నవరసాల్లో ఒకటి నవ్వు పుట్టించేది హాస్యం. ఒకటి నిలువు భూమిపైనున్న అతిపెద్ద ఎడారుల్లో ఒకటి సహారా. మూడు నిలువు కొమ్ము శృంగం. మూడు అడ్డం సంకెల శృంఖలం. నాలుగు నిలువు పక్షి ఖగం. అలానే ఏడు అడ్డం సగంలోని రెండో అక్షరం రిపీట్ అయింది. సగంలో రెండో అక్షరం గం, రిపీట్ చేస్తే గం గం. తొమ్మిది నిలువు తామరతూడు మృణాళం. పన్నెండు అడ్డం దీపావళి టపాసులు బాణాసంచా. పదమూడు నిలువు డబ్బులివ్వని కొలువు శ్రమ చాకిరీ. పద్దెనిమిది అడ్డం మహారాష్ట్ర అహ్మద్నగర్ జిల్లాలో తెలుగు వాళ్ళు ఎక్కువగా దర్శించే పుణ్యక్షేత్రం షిరిడి. పదిహేడు నిలువు చప్పుడు సడి. పదహారు అడ్డం చిగురుటాకు కిసలము. పద్నాలుగు అడ్డం గడియలో మూడింట రెండు వంతులు గడి, మొదటి రెండు వంతులు గడి. పదకొండు నిలువు తడికెలతో తాత్కాలిక మరుగు దడి. ఆరు నిలువు అమరవాహిని సురగంగ. ఐదు అడ్డం మధ్యలో శకారం సకారంగా మారిన ద్రావిడ వేదం పాసురం. మెలికిసాని మామూలు సాలాగా రాయాలి పాసురం.
ఐదు నిలువు ఎప్పుడు చూసినా లాక్ ఉండే లోకం. లాక్ అనగా తెలుగులో తాళం, తాళం ఉండే లోకం పాతాళం. ఎనిమిది అడ్డం రిషబ్ శెట్టి కన్నడ సినిమా తెలుగులోనూ జనాదరణ పొందింది. కాంతార. ఎనిమిది నిలువు ఆ దేశం మినీ కాంతిగోళం అనుకునేరు, ఆఫ్రికాలోకెల్లా అతి బీద దేశం. కాంతిగోళం అనే పదంని షార్ట్ ఫామ్లో రాస్తే కాంగో అనేది ఒక దేశం పేరు. పది అడ్డం గందరగోళంలో గందరగోళం. సో గందరగోళం అనే పదంలో నాలుగు అక్షరాలు ఆల్రెడీ వచ్చేసాయి, మిగిలిపోయినది రా. పన్నెండు నిలువు డాష్ ఉంది అంటే చక్కగా ఉందని అర్థం. బాగా ఉంది, బాగా. పదిహేను అడ్డం నక్క, శృగాలం. పదిహేను నిలువు సృష్టి, సృజన. ఇరవై ఒకటి అడ్డం ఆకాశం, నభం. ఇరవై రెండు నిలువు యుద్ధం, భండనం. ఇరవై తొమ్మిది అడ్డం పాట, గానం. ఇరవై తొమ్మిది నిలువు రామారావు గారెక్కడా లో ఓ పిండి వంటకం, గారె. ముప్పై రెండు అడ్డం పశుగ్రాసం, మేత. ఇరవై ఐదు నిలువు నాయకుడు పరస్త్రీ నిరతుడైతే అతనిపై కోపించే నాయిక, ఖండిత. అష్టవిధ నాయికల్లో ఒక నాయిక. ఇరవై ఐదు అడ్డం పచ్చ పెసలు డీరంకం సరిచేసుకోండి, ఖండీరం. ఇరవై ఆరు నిలువు డీప్ సౌత్ పొడి అక్షరాల్లో. డీప్ సౌత్లో మొదటి రెండు అంటే డీప్లో మొదటి అక్షరం, సౌత్లో మొదటి అక్షరం కలిపితే డీ సౌ. ఇరవై ఏడు నిలువు ముస్లిముల ఉపవాస మాసం రంజాను. అలానే ముప్పై అడ్డం రెమో డాష్ రమేష్ గోపి నాయర్ బాలీవుడ్లో ప్రఖ్యాత కొరియోగ్రాఫర్ రెమో డిసౌజా. ముప్పై మూడు అడ్డం పొడి, నుసి. ఇరవై మూడు అడ్డం గత శతాబ్దపు పూర్వార్ధంలో గొప్ప నవలలు రచించిన రచయిత అడివిశేషు గ్రాండ్ అంకుల్ అటు నుంచి అడివి బాపిరాజు గారు. బాపిరాజు రివర్స్లో రాయాలి.
ఇరవై నిలువు పద్ధతి, తీరు, స్టైల్ ఏదైనా రివర్స్లోనే బాణీ. పంతొమ్మిది అడ్డం లంగాపై ధరించే పైట ఓణి. పంతొమ్మిది నిలువు ఓర్పు, ఓపిక. ఇరవై ఎనిమిది అడ్డం పూర్ణిమ, రాక. ఇరవై నాలుగు నిలువు దుర్యోధనుడు, రారాజు. ముప్పై ఒకటి నిలువు లోపించినది, లుప్తం. ముప్పై నాలుగు అడ్డం దాచిపెట్టినది, రహస్యమైనది, గుప్తం. సో ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.